ఏంటి మా చిన్న అబ్బాయితో పని చేయించేస్తాను అనుకుంటున్నారా?
ఎవరైనా స్నానం చేసి మొక్కలు పెడతారా?
ఇదేం చైల్డ్ లేబర్ కాదులేండి. నాకు వీలవక అలానే నాకు ఫుల్ ఫీవర్ ఉండడం వల్ల ఈరోజు మా ఇంట్లో అయితే వాళ్ళదే రాజ్యం అయ్యింది. సో మా వాడైతే మాపింగ్ పెడుతున్నాడు. ఈయనంతా బిల్డప్ రాజా, బిల్డప్ ఎక్కువ పని తక్కువ. ఫొటోస్ కోసం వీడియోస్ కోసం అయితే బాగా చేస్తాడు.
వీడియోల కోసం ఫోటోల కోసం పనిచేసే నా చిన్న కొడుకు.
నా వాయిస్ అయితే ఇగ్నోర్ చేసేయండి, కొద్దిగా కోల్డ్ అండ్ కాఫ్ అలానే ఫీవర్ ఉండడం వల్ల వాయిస్ వల్ల ఆయన చేసే పని నచ్చక ఈయన మళ్ళీ మొదలెట్టాడు.
నా ఇంకెక్కడ ఉంది?
ఈయనంతా శుభ్రం ఎక్కువ, హడావిడి తక్కువ. తమ్ముడు చేసిన పని నచ్చలేదట, మళ్ళీ స్టార్ట్. మొత్తానికైతే మా పెద్ద బాబు తయారు చేసిన మట్టి వినాయకుడితో పూజ అయితే స్టార్ట్ చేశాము. సారీ, స్టార్ట్ చేశారు మా హస్బెండ్. ఆయనకి ఏదో వచ్చినట్టుగా పూజ చేసుకొని పరమాన్నం అవి వండుకొని మొత్తం మీద వాళ్ళ ముగ్గురిదేనండి రాజ్యం. అయితే ఆపడం ఇష్టం లేక ఏదో ఒకలా చేసుకున్నారు. మొత్తాన్ని సర్దుకున్నారండి. అలా మా బాబు చేసిన వినాయకుడు అది ఈయనగారే. వాళ్ళకు వచ్చిన పద్ధతిలో చాలా బాగా చేసుకున్నారని నా అభిప్రాయం. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక తమ్నైల్ చూసినట్టుగా నేను లేకుండా మా ఇంట్లో శ్రీనివాసరావు గారు, అదే నండూరి శ్రీనివాసరావు గారు వచ్చారనుకున్నారేమో, కాదండి. ఆయన చేసిన వీడియోల పుణ్యఫలంగా మనకేంటంటే ఎటువంటి వారైనా సరే ఈజీగా పూజ చేసుకోవడం అలవాటైపోతుంది. క్యాసెట్ అయితే ఆయన ఫోన్లో ఆయన చేసిన వినాయక చవితి పూజ పెట్టేసుకున్నారు.
ఇప్పుడు భూతోచ్చాటన చేద్దాం. కొన్ని అక్షంతలు తీసి వాసన చూసి మీ ఎడం వైపుకి చల్లుతూ ఈ శ్లోకం చదవండి.
పెట్టేసుకుని అది వింటూ మొత్తానికి వినాయక చవితి పూజ అయితే మా వాళ్ళు
ఉత్తిష్టం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయు కామార్థ సిద్ధయే.
ఏంటి దిగ్విజయంగా పూర్తి చేశారు. మరి మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో చేయండి. మీరు లేనప్పుడు మీ ఇంట్లో వాళ్ళు కూడా ఇలా ఎవరైనా చేసుకుంటే చెప్పండి.
ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్టం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తథాష్టమం నవమం ఫాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం
ఇలా మా వాళ్ళైతే పూజ అనేది చేసుకోవడం చేశారండి. మొత్తానికి వాళ్ళ పూజ కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళు ప్రసాదాలు అవి చేసుకున్న హారతి కూడా ఇచ్చేస్తున్నారు. దీపధూపాలు చూపించారు. అంతా కూడా మన నండూరి శ్రీనివాసరావు గారి వాళ్ళ వల్లనండి.
కానీ లేకపోతే పాలు కానీ కర్పూర నీరాజనం సమర్పయామి.
అలానే హారతి అయితే కంప్లీట్ చేశారు. అక్కడ ఆయన వీడియోలో కింద చూపించిన డిస్క్రిప్షన్లో చూపినట్టుగా కథ కూడా పీడిఎఫ్ ఇచ్చారు కదా, అది చూసుకొని కథ కూడా కంప్లీట్ చేసుకున్నారు.
నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి. స్వామికి వీస్తూ ఈ శ్లోకాలు చదవండి. ఒకవేళ కెమెరా లేకపోతే మనస్సులోనే వీస్తున్నట్టుగా భావించండి.
కథ కూడా కంప్లీట్ చేసుకొని నైవేద్యాలు అన్నీ కూడా పెట్టుకొని వాళ్ళకి తగ్గట్టుగా పూజ అయితే కంప్లీట్.
ఛత్ర చామరకి.
ఇది మా వినాయక చవితి. మీకు ఎలా అనిపించింది?